సరిగ్గా రూపొందిస్తే సెంటిమెంట్ కథలకు అపజయం లేదు అని మరొకసారి నిరూపించిన కన్నడ డబ్బింగ్ చిత్రం బడిపంతులు 1958 జూన్ 19న విడుదలయ్యింది. దీనికి మూలమైన కన్నడ చిత్రం స్కూల్ మాస్టర్ అదే సంవత్సరం 1958 జనవరి 31న విడుదలయ్యింది. నిర్మాణ సంస్థ పేరు పద్మిని పిక్చర్స్. నిర్మాత దర్శకుడు ఈ సినిమాలో టైటిల్ పాత్రధారి బిఆర్ పంతులు. ఈ కథ మీలో చాలామందికి తెలిసిందే. అనగనగా ఒక ఊరు, పేరు పోడూరు. ఆ ఊరికి ప్రాథమిక పాఠశాలకు మాస్టారుగా వస్తాడు రంగన్న. భార్య సీతమ్మ, ఇద్దరు కొడుకులు రవి, గోపి, కూతురు గౌరి. ఇది ఆ బడిపంతులు సంసారం. ఆ ఊళ్ళోని పంచాయతీ ప్రెసిడెంట్ నాగప్ప స్కూలు నిధులు దుర్వినియోగం చేస్తుంటాడు. ఒకరోజు ఆ బండారం బయటపడి నాగప్ప జైలుకెళ్తాడు. నాగప్ప కూతురు రాధను ఆదరించి బడిపంతులు రంగన్న తన పెద్ద మనసు చాటుకుంటాడు. పిల్లలు పెరిగి పెద్దాళ్లయ్యాక గోపి నాగప్ప కూతురు రాధను పెళ్లి చేసుకుంటాడు. ఇంకో అబ్బాయి రవి తన క్లాస్మేట్ గీతను ప్రేమించి పెళ్లి చేసుకుంటాడు. కూతురు గౌరికి పుల్లయ్యనిచ్చి పెళ్లి చేస్తాడు రంగన్న. బడిపంతులు కృషి ఫలితంగా ప్రాథమిక పాఠశాల హైస్కూలు అవుతుంది. ఆ రోజే రంగన్న రిటైర్ అవుతాడు. జైలు నుంచి తిరిగొచ్చిన నాగప్ప తను లోగడ ఇచ్చిన అప్పుకోసమని రంగన్న ఇల్లు వేలం వేయిస్తాడు. రంగన్న సీతమ్మ చెరో కొడుకు దగ్గర ఉండాల్సొస్తుంది. వృద్ధాప్యంలో ఎడబాటు భరించలేని రంగన్న సీతమ్మలు కోడళ్ల నిరాదరణ భరించలేక ఒకర్ని కలుసుకోవాలని ఇంకొకరు బయలుదేరతారు. కాని నాగప్ప కుట్ర కారణంగా దొంగతనం కేసులో వృద్ధుడైన బడిపంతులు రంగన్న అరెస్టవుతాడు. ఇక్కడ్నుంచి నాగప్ప కుట్రలు ఎలా బయటపడ్డాయి, రంగన్న సీతమ్మలు ఎలా కలుసుకున్నారు, వాళ్ల పిల్లలు ఎలా తమ బాధ్యత తెలుసుకున్నారు అనేది మిగతా కథ. తెలుగు డబ్బింగ్కి మాటలు పాటలు రాసింది రావూరి సత్యనారాయణరావు గారు, సంగీతం టీజీ లింగప్ప. ఈ చిత్రంలో టైటిల్ పాత్ర స్కూల్ మాస్టర్ బడిపంతులు రంగన్నగా బిఆర్ పంతులు, ఆయన భార్య సీతమ్మగా ఎంవి రాజమ్మ, వీళ్ల పిల్లలు గోపి రవిలుగా సూర్యకుమార్, ఉదయకుమార్, వాళ్లు ప్రేమించి పెళ్లి చేసుకున్న రాధా గీతలుగా బి సరోజాదేవి, షావుకారు జానకి, విలన్ నాగప్పగా ఢిక్కీ మాధవరావు మొదలైన వారు నటించారు. ప్రముఖ తమిళ నటుడు శివాజీ గణేశన్ అతిథి పాత్రలో కనిపించడం ఒక విశేషం. ఈ కన్నడ చిత్రం తెలుగు డబ్బింగ్ చిత్రాలే కాదు, ఆ తరువాత అనేక భాషల్లో పునర్నిర్మాణమైన ప్రతిసారీ ఘన విజయం సాధించింది ఈ బడిపంతులు చిత్రకథ. 1972లో ఎన్టీఆర్, అంజలీదేవి ప్రధాన పాత్రధారులుగా రూపొంది సంచలన విజయం సాధించిన బడిపంతులు చిత్రానికి కూడా ఈ కన్నడ చిత్రమే మాతృక.